హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Abhi TV. Pan India rebel star darling Prabhas నటించిన తాజా సంచలనం సలార్. ఈ సినిమాకు మొత్తం 800 కోట్ల వ్యాపారం జరిగింది. బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే 800 కోట్ల గ్రాస్ వసూళ్లు సాధించాల్సి ఉంది. నైజాంలో మైత్రి మూవీ మేకర్స్ 65 కోట్లకు కొనుగోలు చేసింది. మరో 25 కోట్లు రిటర్నబుల్ అడ్వాన్స్ కలుపుకుంటే మొత్తం 90 కోట్లు. నైజాం వరకు 100 కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లు రావడంతో పాటు 65 కోట్ల షేర్ రావాలి. ఏపీలో సలార్ థియేటర్స్ రైట్స్ 95 కోట్లకు జరిగాయి. ఇక్కడ బ్రేక్ ఈవెన్ సాధించాలంటే ఈ సినిమా 150 కోట్లు వసూలు చేయాల్సి ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలైన ఏపీ, తెలంగాణలో సలార్ బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే 250 కోట్ల గ్రాస్ వసూళ్లు సాధించాలి. కేరళ, కర్ణాటక, తమిళనాడుతో పాటు ఇతర దక్షిణాది రాష్ట్రాల్లో హుంబాలే ఫిలిమ్స్ సొంతంగా విడుదల చేస్తుంది. వీటికి 65 కోట్ల వ్యాపారం జరిగింది. ఈ మూడు రాష్ట్రాల్లో 130 కోట్ల గ్రాస్ సాధించాల్సి ఉంది. ఉత్తర భారతదేశం నుంచి 230 కోట్ల వ్యాపారం జరిగినట్టు తెలుస్తుంది. దక్షిణ భారతదేశం నుంచి 380 కోట్లు రాబట్టాలి. పబ్లిసిటీ ప్రింట్ ఖర్చు 75 కోట్లకు అమ్ముడైంది. ప్రపంచవ్యాప్తంగా 800 కోట్ల గ్రాస్, 400 కోట్ల షేర్ వస్తేనే సినిమా హిట్ కింద లెక్క.